అందరికీ వణకం. ఈరోజు చిత్తూరు జిల్లా నగిరి నియోజకవర్గం నగిరి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ADMS షోరూమ్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా మన డీలర్ అయినటువంటి నాగభూషణం సార్ గారిని, పరమశివం సార్ గారిని మా టీం తరపున సత్కరించి ఘనంగా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటును కూడా ఈ యొక్క షోరూంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మిత్రులు, మా పెద్ద సార్ వాళ్ళు, కొలీగ్స్ అంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు కూడా మనకి ఇక్కడ ఉన్నారు. ఓకే, మన పర్యావరణ పరిరక్షణలో, మన భారతదేశంలో పర్యావరణ పరిరక్షణకి మేమందరూ కూడా ముందుంటామని ముందుకొచ్చినటువంటి మన ఎంప్లాయీస్కి అందరికీ ప్రత్యేకంగా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ నగరి నియోజకవర్గంలో నేనున్నాను, మీకు బండ్లు అందుబాటులో సకాలంలో కావాల్సినటువంటి బండ్లు అందిస్తానని షోరూమ్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డీలర్ సార్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. సార్, ఒకటే ఒకటి తెలియజేస్తాను, భారతదేశంలో పర్యావరణ పరిరక్షణకి మన వంతు సహకారం మనమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో భారతదేశ ఆర్థిక స్థితిగతుల్ని దృష్టిలో ఉంచుకొని బయట వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. ADMS అనే ఒక ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి. పర్యావరణ పరిరక్షణలో భాగమే కాకుండా ఒక వ్యాపార అవకాశం కూడా మనకు అద్భుతమైనటువంటి వ్యాపార అవకాశము మనందరి గ్రేట్ లీడర్, మన డైనమిక్ లీడర్, మనందరికీ దిక్సూచి అయినటువంటి గాడ్ ఫాదరు మన మహేష్, మన అశోక్ తంగడి గారు, మన ఎండి గారు మనకి ఈ వ్యాపార అవకాశాన్ని కూడా అందించడం జరిగింది. మన నగరి నియోజకవర్గంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా దయచేసి ఓ నిరుద్యోగ యువతలారా, అదేవిధంగా పేద ప్రజలారా, మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. బండి మారితే బతుకు మారుతుంది. పెట్రోల్ బండి వాడడం వల్ల పొల్యూషన్ సంభవిస్తుంది, శబ్ద కాలుష్యం ఉంటుంది, రకరకాల మెయింటెనెన్స్తో డబ్బుల్ని కనపడకుండానే మనము దారిపోస్తూ ఉంటాము. పెట్రోల్ బండి నుంచి ఎలక్ట్రిక్ బండికి మారడం వల్ల డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, మన భారతదేశాన్ని పర్యావరణం నుంచి కాపాడవచ్చు. ఒక ADMS అనే ఒక ఆయుధాన్ని వాడడం వల్ల, ADMS అనే ఒక బండి వాడడం వల్ల పర్యావరణ పరిరక్షణే కాకుండా ఆదాయ మార్గం సంపాదించుకున్నటువంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఒక సువర్ణ అవకాశము మన ADMSలో కూడా అందించాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ మీరు మీకు తెలిసినటువంటి కొత్త వ్యక్తులతో ప్రతి వారము ఇక్కడ మనకి మీటింగ్ ఏర్పాటు చేస్తాము. అందరూ కూడా దయచేసి మీకు తెలిసినటువంటి కొత్త సభ్యుల్ని ఆ మీటింగ్కి పిలుచుకొచ్చి ఒక 45 మినిట్స్ 1 అవర్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెట్టినట్టయితే వాళ్ళకి పూర్తి స్థాయిలో జీవితాన్ని విశదీకరించి లైఫ్ అంటే ఏంది, ADMSలో ఒక రోజుకి 3,000 రూపాయల నుంచి 50,000 సంపాదించుకునేటువంటి ఒక సువర్ణ అవకాశం ఉంది. ఈ వ్యాపార అవకాశాన్ని తీసుకోవడానికి చేరడానికి డబ్బు కట్టడం లేదు, వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు. ఏలు ముద్ర వేసేవాడు చేయొచ్చు, పీజీ చేసిన వాళ్ళు చేయొచ్చు.
పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం చేయొచ్చు. ఒక ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మన ఆర్థికంగా ఎదగడానికి భారతదేశంలో మనమందరూ కూడా రాబోయే అతి తొందరలో కోటీశ్వరుల జాబితాలో ఎవరో కోటీశ్వరులు అని చెప్పుకునేది కాదు సార్, మనము కూడా కోటీశ్వరుల జాబితాలో మన పేరు అతి తొందరలో లిఖించబడుతుందని ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ADMS Nagari showroom రాబోయే కాలంలో అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయ్యి ప్రత్యేకంగా ఈ నియోజకవర్గమే కాకుండా జిల్లా వ్యాప్తంగా మంచి గుర్తింపు తీసుకొస్తుందని, మాకు కావాల్సినటువంటి చుట్టుపక్కల రైతులకు కావచ్చు, గ్రామ ప్రజలకు కావచ్చు, ప్రత్యేకంగా వ్యాపారస్తులకు కావచ్చు, ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్స్ని అధునాతన టెక్నాలజీ కలిగినటువంటి ADMS electric వెహికల్స్ని సకాలంలో మీరు తెచ్చి ఇవ్వగలరని, మీకు జరిగేటువంటి వ్యాపారాన్ని మా యొక్క లీడర్లు అందరి సమక్షంలో మీకు మా వంతు సహకారం, పూర్తి సహకారం ఉంటుందని, మీకు మంచి ఆరోగ్యాన్ని, మంచి మనసుని ఆ దేవదేవుడైనటువంటి ఆ భగవంతుడు మీకు మంచి ప్రసాదించి ఈ యొక్క షోరూమ్ని అనర్గళంగా పెంచి మంచి పేరు సాధిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ నగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ బండ్లు వాడండి, ADMS electric బండి వాడండి, పర్యావరణాన్ని రక్షించుకుంటూ ఆదాయ మార్గాన్ని పంచండి. ప్రతి గ్రామ గ్రామానికి ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి, ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన అవగాహన కల్పించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పూర్తి సహకారంతో ఈ వ్యాపార అవకాశాన్ని కూడా మనం తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ అవకాశము మనందరికీ ఇంక్లూడింగ్ నాకు ఇచ్చినటువంటి గ్రేట్ లీడర్స్ ఇక్కడే ఉన్నారు. మన ప్రేమ్ సార్ కావచ్చు, వాళ్ళకంటే గ్రేట్ లీడరు MN Reddy sir గారు కావచ్చు, మన యొక్క గాడ్ ఫాదరు అశోక్ తంగడి గారికి ఈ సమయంలో మన నగిరి నియోజకవర్గం తరపున పాదాభివందనం తెలియజేసుకుంటూ గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాను. జై ADMS, జై ADMS, జై ADMS. Okay, thank you.